రాత్రి సమయం. నక్షత్రాలు నీలాకాశంలో మెల్లగా మెరిసిపోతున్నాయి. చంద్రుడు వెండి వెలుగుతో భూమిని తాకుతున్నాడు. గాలి నెమ్మదిగా వీచి చల్లదనాన్ని తీసుకొస్తోంది. ఒక నిశ్శబ్దమైన గ్రామంలో ఒక చిన్న ఇంటి కిటికీ దగ్గర్నుండి పసుపు వెలుగు వెలుగుతోంది. ఆ ఇంట్లో తండ్రి మృదువుగా కూర్చుని ఉన్నాడు. చిన్న అమ్మాయి అతని ఒడిలో తలపెట్టి నిద్రకు జారుకుంటోంది. తండ్రి ఆమె జుట్టును నెమ్మదిగా తడుముతూ మృదువైన స్వరంతో కథ మొదలుపెట్టాడు. కన్నా, చాలా అందమైన లోయలో చిట్టి అనే ఒక చిన్న పులి ఉండేది. ఆ మాటలతోనే గది మెల్లగా మాయమై ఒక పచ్చని లోయ వెలుగులోకొస్తుంది. ఆ లోయ చాలా అందమైనది. పొడవాటి చెట్లు, ఊగిసలాడే ఆకులు, ఆకాశంలో ఎగిరే పిట్టలు అన్నీ కలిసి ఒక జీవంతో నిండిన ప్రపంచంలా కనిపిస్తాయి. ఆ లోయ మధ్యలో చిన్నదైనా ధైర్యంతో నడిచే చిట్టిపులి ముందుకొస్తుంది. ఆమె అడుగులు చిన్నవైనా ఆమె మనసు చాలా పెద్దది. జింకలు చిట్టిని చూసి ఆగుతాయి. పిట్టలు ఆమె చుట్టూ తిరుగుతాయి. అందరూ ఆమెను తమ మిత్రురాలిగా చూస్తారు. ఒకరోజు చిట్టి లోయలో తిరుగుతూ ఒక వింత శబ్దం వింటుంది. అది చిన్న వాగు దగ్గరనుంచి వస్తోంది. దగ్గరికి వెళ్లి చూసేసరికి వాగులో నీరు ఎక్కువగా ప్రవహించి చిన్న చేపలు రాళ్ల మధ్య చిక్కుకుని ఇబ్బంది పడుతున్నాయి. చిట్టి కళ్లలో ఆందోళన కనిపిస్తోంది. ఇలా అయితే వీళ్లు బతకలేరు అని ఆమె అనుకుంటుంది. వెంటనే చిట్టి గట్టిగా పిలుస్తుంది. ఆ శబ్దం లోయ మొత్తం ప్రతిధ్వనిస్తుంది. పిట్టలు ఎగిరిపోతాయి, జింకలు పరుగెత్తుకుంటూ వస్తాయి, కుక్క సింహం కూడా చేరతాయి. చిట్టి అందరికీ దారి చూపిస్తుంది. కొమ్మలు రాళ్లు తెప్పిస్తుంది. అందరూ కలిసి పనిచేస్తారు. కొంతసేపటికి నీటి ప్రవాహం మెల్లగా మారుతుంది. చిన్న జలపాతంలాంటి దారి ఏర్పడుతుంది. చేపలు సురక్షితంగా ఈదుతూ వెళ్ళిపోతాయి. అందరి ముఖాల్లో ఆనందం కనిపిస్తుంది. చిట్టి లేకపోతే మేం ఏమయ్యేవాళ్లమో అని జంతువులనుకుంటాయి. తర్వాత చిట్టి వనమిట్టవైపు నడుస్తుంది. అక్కడ పువ్వులు వాడిపోయి వెలుగు కోల్పోయుంటాయి. చిట్టి వాటి దగ్గర కూర్చుని మృదువుగా తాకుతుంది. జంతువులు నీటి చుక్కలు తెస్తాయి. ఆ చుక్కలు పువ్వులపై పడగానే అవి మెల్లగా వికసిస్తాయి, రంగులు తిరిగి వస్తాయి. వనమిట్ట మళ్లీ చిరునవ్వుతో నిండిపోతుంది. ఆ రోజు సాయంత్రం చిట్టి చిన్న జంతువుల కోసం ఆటలు ఏర్పాటు చేస్తుంది. పరిగెత్తడం, దూకడం, నవ్వులు, లోయ మొత్తం ఆనందంతో నిండిపోతుంది. ఒక చిన్న మేక చిట్టిని చూసి, నీతో ఆడటం చాలా సంతోషంగా ఉంది అని అంటుంది. చిట్టి నవ్వుతూ, మనమంతా కలసుంటేనే ఆనందం అంటుంది. రాత్రి పడుతుంది. చంద్రకాంతి లోయను కప్పేస్తుంది. అప్పుడొక వింత పిట్ట కనిపిస్తుంది. అది రాత్రిపూట మాత్రమే కనిపించే గూఢచారి పిట్ట.
మొదట చిట్టి భయపడుతుంది. కాని ఆ పిట్ట మృదువుగా మాట్లాడుతుంది. నేను ఈ లోయను రాత్రి కాపాడతాను అని చెప్తుంది. చిట్టి భయం పోయి స్నేహం మొదలవుతుంది. ఆ పిట్ట రాత్రి ఆకాశంలో ఎగురుతూ ప్రతి జీవిని కాపాడుతుంది. కొన్ని రోజులకు లోయలోని రహస్య మార్గాలు కొమ్మల వల్ల మూసుకుపోతాయి. చిట్టి మళ్లీ మిత్రులను పిలుస్తుంది. అందరూ కలిసి మార్గాలను సరిచేస్తారు. పువ్వులు, జంతువులు మళ్లీ సురక్షితంగా తిరుగుతాయి. ఆ రాత్రి లోయ చాలా ప్రశాంతంగా ఉంటుంది. జంతువులు నిద్రలోకి వెళుతాయి. చిట్టి ఆకాశం వైపు చూస్తుంది. నక్షత్రాలు ఆమె కళ్లలో మెరుస్తాయి. ధైర్యమంటే పెద్దగా ఉండడం కాదు. దయ, సహాయం, ప్రేమ ఇవే నిజమైన ధైర్యం. రాత్రి తర్వాత సూర్యుని మొదటి కాంతులు లోయపై మెల్లగా పడుతున్నాయి. చల్లని గాలి పువ్వుల పరిమళాన్ని మోసుకొస్తూ లోయ అంతా మెలకువగా నిద్రలేస్తున్నట్టు అనిపించింది. చిట్టి కళ్ళు తెరచి ఆకాశాన్ని చూసింది. నిన్నటి నక్షత్రాల జ్ఞాపకాలు ఇంకా ఆకాశంలోనే మిగిలి ఉన్నట్టున్నాయి. ఆమె చిన్నగా నవ్వి తన మిత్రులవైపు చూసింది. అందరి కళ్లలోనూ కొత్త రోజుమీద ఆశ, ఉత్సాహం మెరిసిపోతున్నాయి. చిట్టి తన మిత్రులతో కలిసి లోయలో కొత్త సాహసాల కోసం బయల్దేరింది. పువ్వుల తోటలోంచి గాలి పరవళిస్తూ ప్రవహిస్తోంది. పిట్టల పాటలు చల్లగా వినిపిస్తూ లోయలోని ప్రతి మూలను నిండా నింపుతున్నాయి. చిన్న జంతువులు ఉల్లాసంగా కదులుతూ ఒకదానితొకటి ఆటలాడుకుంటూ ఆ ఉదయాన్ని పండుగలా జరుపుకుంటున్నాయి. లోయ అంచునకు చేరుకున్నప్పుడు చిట్టి ఒక కొత్త మేకను గమనించింది. ఆ మేక చిన్నదే కాని కళ్లలో ఒక ప్రత్యేకమైన ధైర్యం కనిపిస్తోంది. కొత్త ప్రదేశం కావడంతో అది కొంచెం అల్లర్లు చేస్తూ ఉత్సాహంగా పరుగులు తీస్తోంది. ఆ తొందర్లో కొన్ని పిట్టలు భయపడి ఎగిరిపోయాయి. వెంటనే చిట్టి ముందుకొచ్చి మృదువుగా, ప్రేమగా ఆ మేకతో మాట్లాడింది. ఇక్కడ ప్రతి జీవికీ స్థానముంది. మనమందరం కలిసి ఆడితేనే నిజమైన ఆనందం ఉంటుంది అని చెప్పింది. ఆ మాటలు విన్న మేక క్షణం ఆగింది. చిట్టి మాటల్లో ఉన్న ప్రేమను, ఆలోచనను అది అర్థం చేసుకుంది. మెల్లగా తల ఊపుతూ చిట్టికి దగ్గరగా వచ్చి స్నేహంగా నిలబడింది. ఆ తర్వాత ఆ మేక పిట్టలతో కలిసి చిన్నపాటి ఆటలను ప్రారంభించింది. కొన్నిసార్లు పిట్టలు మేక కొమ్మలమీద కూర్చుంటే మేక నవ్వినట్టు తల ఊపేది. ఆ దృశ్యం చూసి లోయ మొత్తం ఆనందంతో నిండిపోయింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత చిట్టి తన నొత్త స్నేహితులతో కలిసి పువ్వుల కోసం రహస్య మార్గాలను అన్వేషించడం ప్రారంభించింది. ఆ మార్గాలు సాధారణ కళ్లకు కనిపించవు. కొన్ని మార్గాలు పెద్ద చెట్ల కింద మృదువుగా దాగి ఉన్నాయి. కొన్ని చోట్ల కొమ్మలపై లట్స్ వేసి సూర్యకాంతి నేరుగా పడకుండా పువ్వులు సురక్షితంగా తిరగగలిగేలా చేశారు. ఆ మార్గాల్లో నడిచేటప్పుడు గాలి కూడా నెమ్మదిగా నడిచినట్టు అనిపించేది. ఒకరోజు ఆ రహస్య మార్గంలో కొమ్మలు కొద్దిగా కూలిపోయాయి. కొన్ని పువ్వులు భయంతో కదలలేకపోయాయి. చిట్టి వెంటనే తన మిత్రులను పిలిచింది. ఎవరూ కొమ్మలను పక్కకు జరిపారు, ఎవరూ చిన్న వృక్షాలను బలంగా నిలబెట్టారు. చిట్టి ముందుండి దారిచూపింది. కొంత సమయం తర్వాత మార్గం మళ్లీ సురక్షితంగా మారింది. పువ్వులు మళ్లీ ఆనందంగా ఊగుతూ చిట్టికి కృతజ్ఞతగా తల ఊపినట్టు అనిపించింది. అలా అన్నీ సవ్యంగా సాగుతున్న సమయంలో ఒక మధ్యాహ్నం అకస్మాత్తుగా లోయలో గాలి తుఫాను వచ్చింది.
ఆకాశం ఒక్కసారిగా మారిపోయింది. గాలి వేగంగా వీచి చెట్లు ఊగిపోయాయి. పిట్టలు భయంతో ఎటో ఎగిరిపోయాయి. కొన్ని చిన్న జంతువులు దారి తప్పి లోయ అంచుల్లో చిక్కుకున్నాయి. ఆ క్షణంలో చిట్టి భయపడలేదు. తన ధైర్యాన్ని కూడగట్టి మిత్రులను సమీకరించింది. చిన్న వృక్షాలు, బలమైన కొమ్మలను ఉపయోగించి సురక్షిత మార్గాలను ఏర్పాటు చేసింది. పిట్టలకు దారిచూపుతూ జంతువులను ఒకచోట చేర్చింది. గాలి తుఫాను తగ్గేవరకు చిట్టి ఒక్క క్షణం కూడా వెనక్కి తగ్గలేదు. చివరికి గాలి శాంతించింది. లోయ మళ్లీ నిశ్శబ్దంగా మారింది. ప్రతి జీవీ సురక్షితంగా ఉందని చూసి చిట్టి లోపల ఒక తృప్తి పుట్టింది. ఆ రాత్రి వనమిట్టలో నక్షత్రాల కింద చిట్టి, ఆమె మిత్రులు, కొత్త మేక, పిట్టలు అందరూ కలిసి కూర్చున్నారు. చల్లని గాలి మధ్యలో పక్షులు కొత్త పాటలు పాడాయి. ఆ పాటలు లోయలోని ప్రతి పువ్వు, ప్రతి చెట్టు, ప్రతి జీవి హృదయాన్ని తాకాయి. ఆ క్షణంలో లోయ ఒక పెద్ద కుటుంబంలా అనిపించింది. చిట్టి మెల్లగా ఆలోచించింది. మన సహాయం, మన ధైర్యం, మన ప్రేమ వల్లే కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మనం ఒకరిని ఒకరు చూసుకుంటేనే ఈ లోకం సురక్షితంగా ఉంటుంది. తర్వాతి దినాలలో చిట్టి తన మిత్రులతో కలిసి అడవిలో కొత్త ప్రాంతాన్ని అన్వేషించింది. అక్కడ కొత్త పూతలు వికసించాయి, కొత్త పక్షుల పాటలు వినిపించాయి, కొత్త జంతువులు ఆశ్చర్యంగా చూశాయి. కాని అక్కడ కూడా కొన్ని చిన్న పరీక్షలు ఎదురయ్యాయి. కొంతమంది పక్షులు దారి తప్పారు. కొన్ని చిన్న జంతువులు జంకు అడుగులో చిక్కుకున్నాయి. చిట్టి తన ధైర్యంతో ఒక్కొక్కరినీ జాగ్రత్తగా బయటకు తీసింది. ప్రతి రక్షణతో ఆమెపై నమ్మకం మరింత పెరిగింది. చివరికి ఒక చెట్టు కింద చిట్టి తన మిత్రులను చుట్టుకుని కూర్చుంది. ఆమె మనసులో స్పష్టంగా అనిపించింది. ధైర్యం, ప్రేమ, దయ, మైత్రి ఇవే నిజమైన బలాలు. ఇవే మనకు మార్గం చూపిస్తాయి. తన కుమార్తె నెమ్మదిగా తలకిందుగా కదిలి చిన్నగా హూ అని చెప్పింది. తండ్రి మృదువుగా చెప్పాడు. కన్నా, ప్రతిరోజూ చిన్న సాహసాలు, సహాయం, ప్రేమ ఇవే నిజమైన ధైర్యానికి మూలం. మనం కూడా ఎప్పుడూ ఈ విలువలను మర్చకూడదు. అలా చేస్తే మన జీవితంలో ఎప్పుడూ వెలుగుంటుంది. రాత్రి సమయం. చిన్నది తన తండ్రి ఒడిలో తలపెట్టి ఉంది. తండ్రి మృదువుగా చెప్పాడు. ఆమె ముఖంపై చిన్న నవ్వు మెరిసింది. ఆమె ఊహల్లో లోయ ఇంకా జీవిస్తోంది. చిట్టి ఇంకా నడుస్తోంది. పువ్వులు ఊగుతున్నాయి, పిట్టలు పాడుతున్నాయి, జంతువులు సురక్షితంగా ఉన్నాయి. ఆ కథ ఆమెను మృదువుగా, సంతోషభరితమైన నిద్రలోకి తీసుకెళ్ళింది. నైతిక పాఠం: ధైర్యం ముఖ్యం. చిన్న చిట్టిపులి అయినప్పటికీ అది ధైర్యంతో సమస్యలను ఎదుర్కొని లోయలోని ప్రతి జీవిని రక్షించింది. కాబట్టి మనం చిన్నవిగా ఉన్నా ధైర్యంతో వ్యవహరించాలి. ధైర్యం, ప్రేమ, దయ, మైత్రి కలిసినప్పుడు చిన్న సమస్యలే కాదు, పెద్ద సవాళ్లను కూడా సులభంగా ఎదుర్కోవచ్చు. ప్రతి జీవిని గౌరవిస్తూ సహాయం చేయడం నేర్చుకుంటే కొత్త స్నేహాలు ఏర్పడతాయి మరియు అందరూ కలిసి సురక్షితంగా, సంతోషంగా జీవించగలరు.